ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్ నుండి కొన్ని మాటలు మనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక, పౌలు రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వచనాలు చదివి ధ్యానం చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వచనాలు.
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా
విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని
ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు.
తీర్చబడుచున్నారు. పూర్వము చేయబడిన పాపములను
పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున
దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచవలెనని
ఆయన తన నీతిని కనపరచవలెనని క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా
క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను.
ఆయనను కరుణాధారముగా బయలుపరచెను.
దేవుడిప్పటి కాలమందు
దేవుడప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును
తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గల వానిని
యేసునందు విశ్వాసము గలవానిని
నీతిమంతునిగా తీ- తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగు చేసెను.
నీతిమంతునిగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగు చేసెను. ఆరాధనకు సహాయకరంగా అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వచనాలు మనము చదివి ఉన్నాం. ఇక్కడ ఈ వచనాల్లో విశ్వాసము ద్వారా రక్షణ కలుగుతుంది అన్నది పౌలే ఆ మాట చెప్పినాడు. ఆ తదుపరి అది ఒక బలి ప్రాణము త్యాగ ప్రా త్యాగ బలి అని. బలి అనేటువంటిది అది త్యాగముతో కూడింది. మరణము అనేటువంటిది అది త్యాగముతో కూడింది. ఆయన మరణానికి సిద్ధపడ్డాడు అనేది దేవుని వాక్యం చెప్తున్న మాట. అందులో దేవుని కృప ఒకటి కనిపించగా, రెండవదిగా విమోచన కనిపిస్తుంది, మూడవదిగా నీతి కనిపిస్తుంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూడగా, నమ్మువారు ఆయన కృపచేతనే. నమ్ముట విశ్వాసముంచుట అనేది బైబిల్లో మనం చూస్తాం. ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచు ఉన్నారు. విమోచనము ద్వారా ఉచితంగా నీతిమంతులని తీర్చబడుచు ఉన్నారు. రక్షణను వివరించడానికి పౌలు ఇక్కడ రెండు ముఖ్యమైన మాటలను తెలియజేశాడు. రక్షణను వివరించడానికి పౌలు వాడిన రెండు ముఖ్యమైన మాటలు ఇందులో కనిపిస్తాయి. అందులో ఒకటి విమోచన అని, రెండవది నీతిమంతులుగా తీర్చబడుట. ఈ రెండు ఈ రెండు అభిప్రాయాలను గురించిన చర్చ అనేటువంటిది మనకు ఒక పేజీలో మనం చూస్తాం. అయితే ఇరవై ఆరో వచనానికి రాగా ఇరవై ఆరో వచనానికి రాగా అక్కడ క్రీస్తు యేసు రక్తము అనేది మనకు కనిపిస్తూ ఉంది. క్రీస్తు యేసు రక్తము నందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారంగా బయలుపరిచినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. మానవుల కొరకైన క్రీస్తు మరణాన్ని గురించి క్రొత్త నిబంధన అనేక సత్యాలు మనకు నొక్కి చెబుతున్న మాట. ఇందులో ఒక నాలుగు విషయాలు కనిపిస్తాయి.
ఈ నాలుగు విషయాల్లో ఒకటి ఏమిటంటే అది ఒక బలి. అది ఒక బలి, ప్రాణత్యాగ బలి అనే మాట ఉంది. ప్రాణ త్యాగ బలి, బలి పశువుగా ఆయన ఈ భూమి మీదకి వచ్చినాడు అనేది మనకు కొరింథీ మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనము చూడాలి. కొరింథీ మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనము చూడగా ఇక రాయబడిన మాట చూడండి. ఏడవ వచనములో, మీరు పులిపిండి లేని వారు గనుక క్రొత్త ముద్దగుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి.
క్రొత్త ఆ పాత
ఇంతేగాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను.
క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను.
ఈ మాట గుర్తుంచుకోండి. ఇందులో మనకు పులిపిండి, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతా పులియజేయును అని బైబిల్ మనకు గుర్తు చేస్తూ ఉంది. అది ఆరో వచనం మనం చూస్తాం. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయును అని మీరు ఎరగరా అనే మాట ఆయన చెప్పిన మాట ఇది. కాబట్టి పాతదైన పులిపిండిని తీసి పారవేయండి, ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను అనే మాట బైబిల్లో మనం చూస్తాం. లోక పాపమును దేవుని లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అనేది ఒకటి ఉంది. ఇస్సాకు నిమిత్తమై ప్రతిగా పొట్టేలు మనకు కనిపిస్తుంది. ఇసాకునకు ప్రతిగా పొట్టేలు కనిపిస్తుంది. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు ఉన్నప్పుడు వాళ్ళు ఐగుప్తు నుండి బయటకు వచ్చేటువంటి రాత్రి వారు పస్కా పశువును వధించినారు. పస్కా పశువును వధించినారు. అది వారి కుటుంబం కోసమై వారు ఐగుప్తులతో పాటు చనిపోకుండా వారి కుటుంబ నిమిత్తమై వాళ్ళు ప్రతి ఇంటికి లెక్క చొప్పున వాళ్ళు పస్కా బలు పస్కా చేశారు. పస్కా పండుగ చేసినారు, పశువును వధించారు.
రెండు నిలువు కమ్మిల మీద అడ్డకమ్మి మీద రక్తాన్ని పూసినారు కాబట్టి వాళ్ళు మరణం నుంచి తప్పించబడ్డారు. మరణం నుంచి తప్పించబడ్డారు. దేనివల్ల? రక్తం వలన. అవునా? రక్తం వలన మరణం కావాల్సినటువంటి వారు తప్పించబడ్డారు. దేవుడే తప్పించినాడు. అదేవిధంగా దేవుని వాక్యం చెప్తున్నట్టుగా క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. ఆయన వధించబడిన వాడు, ఆయన వధింపబడిన వాడు అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఎందుకు వధించబడ్డాడంటే మనము పరిమళ వాసనగా ఉండడానికి, మనం పరిశుద్ధులుగా ఉండడానికి ఆయన వధించబడ్డాడు. అదే పౌలే చెప్పినాడు ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనంలో. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని మనము చూడగా,
క్రీస్తు మిమ్మును ప్రేమించి
క్రీస్తు మిమ్మును ప్రేమించి
పరిమళ వాసనగా ఉండుటకు
పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను అనే మాట చాలు.
మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగా బలిగా అప్పగించుకొనెను.
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి అన్నమాట. ఆయన మనల్ని ప్రేమించినాడు. ఎవరిని ప్రేమించినాడు ఆయన? మనల్ని ప్రేమించినాడు. ఎందుకు ప్రేమించినాడు అంటే, ఎందుకు ప్రేమించాడంట? పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగా బలిగా అర్పించుకున్నాడు. మనము మంచిగా ఉండాలని, మనము పరి మనము పరిమళ వాసనగా ఉండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు దేవునికి అర్పణగా బలిగా అర్పించుకున్నాడు. అర్పణ అంటే చెల్లించటం, బలి చనిపోవడం. ఆయన అర్పించుకున్నాడు, ఆయన చనిపోయినాడు, అనగా ప్రాణము పెట్టినాడు. ఇందులో ప్రేమ కనిపిస్తుంది, ఇందులో మనకు ప్రేమ కనిపిస్తుంది. ఇది ఒకటి. రెండవదిగా మనం ఆలోచన చేస్తే, ఆయన మరణం తన కోసం కాదు, ఆయన మరణము తన కోసం కాదు, ఇంకెవరి కోసం ఆయన మరణము అనేది ఆలోచన చేయగా రోమీయులకు పౌలు రాస్తూ ఇలా చెప్పాడు. రోమా పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము చూడాలి.
అయితే దేవుడు మన ఎడల
అయితే అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
తన ప్రేమను వెల్లడిపరచు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే
ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను అనుంది.
క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఆయన మరణము తన కోసం కాదు, ఎవరి కోసమంట? మన కోసము. ఆయన మరణం తన కోసము కాదు, తన కోసం ఆయన మరణించలేదు. తప్పు చేశాడని మరణించలేదు, పాపము చేశాడని మరణించలేదు. ఆయనలో తప్పు లేదు, ఆయనలో పాపము లేదు. ఎందుకు ఆయన మరణించినాడు? ఎవరి కోసం మరణించినాడు ఆయన అంటే నీ కోసమే, నా కోసమే ఆయన మరణించినాడు. నీ కోసమే ఆయన మరణం, మన కోసమే ఆయన మరణం. ఆయన మరణం నీ కోసం, నా కోసం. అదే దేవుని వాక్యం చెబుతున్న మాట, ప్రభు చెప్పిన మాట అదే. అయితే దేవుడు అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. తన ప్రేమను మన ఎడల వెల్లడి పరచుచున్నాడు. ఎట్లనగా మనమింకా మనమింకను పాపులమై ఉండగానే, మనమింకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయినాడు. మనమింకా పాపములో ఉన్నాం కాబట్టి క్రీస్తు చనిపోయినాడు. ధర్మశాస్త్రం వలన ఏ వ్యక్తి నీతిమంతుడు కాలేడు, కాజాలడు కూడా కా. క్రీస్తు రక్తము చేతనే ఒక వ్యక్తి నీతిమంతుడు కాగలుగుతాడు. ఆయన మన కొరకు చనిపోయినాడు అనేది దేవుని వాక్యం చెబుతున్న మాట. మన కోసము చనిపోయెను. ఇంకా ఎనిమిది ముప్పై రెండులో రోమా పత్రిక ఎనిమిది ముప్పై రెండులో మనము చూడగా దేవుని వాక్యం ఇలా చెబుతోంది, తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక
వెనుక తీయక మనందరి కొరకు
మనందరి కొరకు,
ఆయనను అప్పగించిన వాడు.
మనందరి కొరకు అనే మాట ఉంది. ఎందరి కోసము? కొందరా, అందరా అంటే అందరి కోసం, మనందరి కోసం ఆయనను అప్పగించిన వాడు అన్నమాట ఉంది. మనందరి కోసమై అప్పగించినాడు.
ఇది ఒకటి. అంత మాత్రమే కాకుండా అంత మాత్రం కాకుండా మనకు తెలిసిన వాక్యమే మార్కు సువార్త పది నలభై ఐదులో మార్కు సువార్త పది నలభై ఐదులో మనము చూడగా, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమిచ్చుటకు వచ్చినాడు. అనేకులకు ప్రతిగా తన ప్రాణం ఇవ్వడానికి తన ప్రాణం ఇవ్వడానికి వచ్చినాడు. ప్రాణం పెట్టడానికి ఆయన వచ్చాడు. ఈయన నజరేయుడైన యేసు, ఈయన నజరేయుడైన యేసు ప్రాణం పెట్టడానికి వచ్చినాడు అన్నది దేవుని వాక్యం చెబుతూ. ఒకటవదిగా మనం ఆలోచన చేసినాము, అదేమిటంటే అది ఒక బలి, ప్రాణత్యాగ బలి అనేది. రెండవదిగా మనం ఆలోచన చేసినాము, ఆయన మరణము తన కోసము కాదు మన కోసమే అనేది. ఇక మూడవదిగా మనం ఆలోచన చేస్తే క్రీస్తు మన పాపముల కొరకై శిక్ష కొరకై ఆయన చనిపోయినాడు. రోమపత్రిక ఆరు ఇరవై మూడు చూడగా, రోమపత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చూడగా, ఏలయనగా పాపము వలన వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము అనే మాట ఉంది. నిత్య జీవం అనే మాట ఉంది. పాపము వలన వచ్చు జీతం మరణం అంటూ, అయితే దేవుని కృపావరం, దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము ఆయన అనుగ్రహించడానికి ఆయన శిక్షించబడ్డాడు. శిక్ష ఆయన మీద వేసుకున్నాడు. మన భారమంతా ఆయన మీద వేసుకున్నాడు. మన శిక్ష ఆయన మీద వేసుకున్నాడు అనేది ఈ మూడో మాట మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇక్కడ నాలుగవదిగా మనం ఆలోచన చేస్తే, యేసు ప్రభు వారు లోకాన్ని ప్రేమించినాడు. అనగా లోకములో ఉన్న వారిని ఆయన ప్రేమించినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. కొరింథీ రెండో పత్రికలో ఇలా బైబిల్ చెబుతూ ఉంది. కొరింథీ రెండో పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. కొరింథీ రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూడగా, అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను అనే మాట ఉంది.
దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తు ఆ సమాధాన మాకు అప్పగించి.
దేవుని వాక్యం చెప్తున్న మాట మనం ఎరుగుదుము. ఇక్కడ పౌలు చెప్తూ ఉన్నాడు, దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక, అపరాధం మోపక, మన పాపములను దేవుడు తూర్పుకు పడమటికి ఎంత దూరమో అంత దూరాన పారేసినాడు. అపరాధం మోపక మన మీద, పాపం మోపక మన మీద, అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొను ఆ సమాధాన వాక్యము మాకు అప్పగించారు. వచనం ఇరవై ఒకటి కూడా చూడాలి. ఇరవై ఒకటి వచనంలో, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాప మెరుగని ఆయనను మన కోసం పాపముగా చేసినాడు. ఆయన పాపం చేశాడా? ఆయనలో పాపముందా? అంటే దేవుని వాక్యం చెప్తున్న మాట, మనం ఆయన యందు నీతి అగునట్లు, దేవుని నీతి అగునట్లు పాప మెరుగని ఆయనను, పాప మెరుగని ఆయనను. ఆయన ఆయన పాపము చేయలేదు, పాపము చేసినందుకు సిలువ వేయలే. సిలువ వేశారా? పాపం చేసినందుకు సిలువ వేసినారు ఆయనను? కానే కాదు. ఎవరిది పాపము? పాపం ఎవరిది అంటే మనది. మన పాపానికి ప్రతిగా, అంటే ఆయన వాక్యం చెప్తున్నట్టుగా పాపం ఎరుగని ఆయనను మన కోసం పాపిగా చేసినాడు దేవుడు. ఆయన పాపం చేయలేదు, మన కోసం పాపిగా చేసినాడు. ఆయన పరిశుద్ధుడైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు, మన కోసము పాపిగా చేసినాడు దేవుడు అనేది వాక్యం చెబుతూ ఉంది. మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లుగా పాపం ఎరుగని ఆయనను పాపిగా చేయబడ్డాడు. ఇక్కడ ప్రస్తావించిన నీతి చట్టపరమైన నీతి కాదు. ఇది ఇదేంటంటే నూతన సృష్టిగా దేవుని బిడ్డల్లోని అనుభవాత్మక నీతి అంటే క్రీస్తులో అతని విశ్వాసము అనే పునాదిపై అందులో నుండి ప్రవహించే వ్యక్తిత్వము, నైతిక స్థితి అనేటువంటిది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. అందును బట్టి లేఖనాలు చెబుతున్నట్టుగా యేసులో విశ్వాసం ఉంచిన వారినందరినీ ఆయన రక్తము నీతిమంతులుగా చేసింది. ఎందరైతే యేసు ప్రభుల విశ్వాసం ఉంచినారో ఆయన రక్తం నీతిమంతులుగా చేసింది. కాబట్టి మనకు నీతిమంతులమైనాం. నీతిమంతుడే దేవుణ్ణి స్తుతించగలుగుతాడు. అవునా? వాక్యం చెప్తున్న మాట, నీతిమంతుని జ్ఞాపకం చేసుకునేది నీతిమంతుడి, నీతిమంతుని ఆరాధించేది నీతిమంతుడి, నీతిమంతుణ్ణి పూజించేది నీతిమంతుడే. కాబట్టి మనము నీతిమంతులము కావాలనే ఆయన రక్తము చిందించినాడు, ప్రాణము పెట్టాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచినాడు. అదే దేవునిలో ఉన్నటువంటి త్యాగం అన్నది మనము గుర్తుంచుకునే వారిగా ఉండాలి. ఇందులో మనం ఐదు విషయాలు చూస్తున్నాము. ఒకటి, అది ఒక బలి అని, ప్రాణత్యాగ బలి అని. రెండవది, ఆయన మరణం తన కోసం కాదు మన కోసమే అనేది. మూడవది, క్రీస్తు మన పాపముల కొరకు తాను శిక్ష అనుభవించాడు, చనిపోయినాడు అనమాట. నాలుగవది, యేసు లోకమును ప్రేమించినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. యోహాను సువార్త మూడు పదహారులో మనం చూస్తాం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన కుమారుణ్ణి అనుగ్రహించినాడు, తన కుమారుణ్ణి అనుగ్రహించినాడు. అదే ప్రకారంగా మనం చూస్తాం రోమా ఎనిమిది మూడులో దేవుని వాక్యం చెబుతున్నమాట. కొరింథీ మొదటి పత్రిక ఎనిమిది ఆరులో కూడా దేవుని వాక్యం అలాగనే మనకు తెలియచేస్తుంది. ఇవన్నీ చూడగా క్రీస్తు మరణం ఆయన మన కోసమే అన్నది. ఆయన శుక్రవారం చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, ఆదివారం తెల్లవారుజామున తిరిగి లేచాడు. ఇదంతా దేనికోసం అంటే మనందరి కోసమే, మన కోసమే ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఆ ప్రభువును జ్ఞాపకము చేసుకునుట మనకు దీవెన, ఆశీర్వాదం. అట్టి కృపాదేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.